మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తాను, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. దేవుడు ఉన్నాడని మనకు ఎలాగ అర్థమవుతుంది? సృజించబడిన ఈ సృష్టిని చూసినప్పుడు, ఈ సృష్టిలో ఉన్నటువంటి అద్భుతాలను చూసినప్పుడు, సర్వకోటి జీవరాశులను చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే దేవుడు ఉన్నాడని మనకు అర్థమవుతుంది. మరొక మాట ఏంటంటే, ఇంత వాటర్ని యూజ్ చేస్తున్నాం, ఇన్ని కోట్ల మంది ప్రజలు యూజ్ చేస్తున్నాం కదా, ఈ దీన్ని నిర్మించింది ఎవరు? దీన్ని సృజించింది ఎవరు? అసలు ఈ భూమి దేని మీద నిలబడి ఈ రకంగా ఉంది? పడిపోవాలి కదా, వాస్తవానికి భూమి అనేది పడిపోవాలి కదా, తిరుగుతుంది. దీన్ని కంట్రోల్ చేస్తున్నది ఎవరు? సూర్యుడిని చంద్రులను నిర్మించింది ఎవరు? ఈ కొన్ని ఈ అద్భుతాలను చూసినప్పుడు దేవుడు ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. ఇన్ని కోట్ల మంది ప్రజలలో ఒకరి చేతి వ్రేళ్ళు మరొకరికి మేచ్ అవ్వదు, ఒకరి కంటిలో ఉన్నటువంటి ఇంప్రెషన్స్ ఇంప్రెషన్స్ మరొకరికి మేచ్ అవ్వదు. మనిషికి పోలిన మనుషులు ఉంటారు అంటారు కానీ ఒకేలా ఉండరు, ఎక్కడో సమ్ తేడా అయితే ఉండదు, డెఫినెట్లీగా ఉంటుంది. ఇన్ని కోట్ల మంది ప్రజలు ఇంత డిఫరెంట్గా ఉండడం, తర్వాత ఈ వీళ్ళ వీళ్ళ ఇంప్రెషన్స్ అనేది మేచ్ అవ్వకపోవడం, ఇంతటి అద్భుతాన్ని అసలు ఇది ఎవరు చేస్తున్నది ఎవరు? ఇంతటి అద్భుతం ఎలా జరుగుతుంది? ఇది ఆశ్చర్యాన్ని మనిషికి గురి చేసేటటువంటి విషయం. ఏదేమైనప్పటికీ దేవుడు ఉన్నాడు. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమిని నిర్మించినట్టుగా ఈ సృష్టిని, సర్వకోటి జీవరాశులను, తద్వారా తర్వాత మళ్ళీ మనిషిని కూడా నిర్మించింది ప్రభు అయిన యేసుక్రీస్తు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మీరు నమ్ముతున్నారా? ఒకవేళ నమ్మకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నమ్మ ఒకవేళ సృజించింది యేసుక్రీస్తు ప్రభు అని కా నమ్మకపోతే పరిశీలించండి, ఆలోచించండి, మీరు పరిశోధించండి. తర్వాత మీ ఇష్టం, మీరు నమ్ముతారా నమ్మరా అనే తర్వాత సంగతి. కానీ మీరు పరిశీలించడం అనేది చాలా మంచి విధానం, మంచి ఆలోచన అని ప్రభు పేరిట తెలియజేస్తూ.